పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ తెలంగాణలో భూ పోరాటానికి పునాదులేసినటువంటి గొప్ప నార్యమని 40వ వర్ధంతి సందర్భంగా పరిగి నియోజకవర్గంలో మా సోదరులు ఆమె చేసినటువంటి పోరాటాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం స్టాచ్యూ దగ్గర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మిత్రులు చాలా మంది పరిగి నియోజకవర్గంలో అందరూ నివాళులు అర్పించి పోవడం జరిగింది. కానీ ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను మా సోదరులకు తో పాటు సమాజం కూడా వినాల్సిన అవసరం ఉన్నది. చాకలి ఐలమ్మ భూ పోరాటాలు చేసింది, కానీ ఎవరికి తల వంచి నడవలేదు, తల ఎత్తించి నడిచింది. ఆ పోరాటంలో ఆ రోజే ఆ పటిమను నిరూపించింది చాకలి ఐలమ్మ గొప్ప చరిత్రకారులారు. మరి ఈరోజు చాలా మంది అన్ని వర్గాల్లో ఉన్న నాయకులు కూడా శంషాయిజం చేస్తా ఉన్నారు. గోడల మీద రాస్తారు, దొరల ఇండ్ల కాడ పోయి నిలబడతారు. కానీ అది కాదు పద్ధతి. చాకలి ఐలమ్మ మహాయోధురాలు. ఆమె అప్పుడే దొరకు కూడా అనుకూలమైనటువంటి ఈమె చేస్తున్నటువంటి విధానాన్ని దొర కూడా అనుకూలంగా ప్రవర్తించాడు. కానీ దొర దగ్గర ఉన్నటువంటి చెంచలు ఏదైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళు తప్పుడు సమాచారం తీసుకుపోయి యుద్ధం చేసే పరిస్థితికి తీసుకొచ్చిర్రు. కాబట్టి ఈ రోజు కూడా ఇంత యుద్ధ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర రాజ్యాంగాన్ని వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇంకా ఇటువంటివి ఈ శంషాయిజం నడుస్తుంది. కాబట్టి ఈ శంషాయిజం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. జనాన్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. పోరాటం అంటే ఓటును చైతన్యం చేసుకోవాలి. సాప కింది నీరులా ఓటుతోని మాత్రమే బుద్ధి చెప్పగలుగుతాము. ఆర్థిక విధానాల్లో మనం ఏం చేయలేం కనుక సమాజం అంతా ఆలోచన చేయాలి. ఈ రోజు ఒక చాకలి ఐలమ్మ విగ్రహం పెడదామంటే, ఒక అంబేద్కర్ విగ్రహం పెడదామంటే, ఒక పూలే విగ్రహం పెడదామంటే, లేకపోతే పండుగ మహనీయుల విగ్రహాలు పెడదామంటే మనకు పోటీ పెడుతున్నారు. ఈయన మావోడు కాడు అంటే ఆ చేసే విధానంలో ఏమంటున్నారు అంటే ఆ మావోళ్ళు ఉన్నారు కదా, ఆ సంఘంలో మావోళ్ళు ఉన్నారు అంటే చీల్చి వాళ్ళను సంఘంలో నాలుగు రకాల చీల్చి ఎవరికి వాళ్ళు తిప్పించుకుంటున్నారు. కాబట్టి ఈ వారసత్వ రాజకీయాలు, ఈ డబ్బు రాజకీయాలు, ఈ దోపిడీ రాజకీయాలు పోవాలంటే ఈ రోజు మేము ప్రభుత్వ భూముల పరిరక్షణ సమితి, ఈరోజు బీజేఎస్ఎస్ భారత జమీన్ సురక్ష సమితి అని చెప్పి మొన్ననే పోయిన నెల 23 తారీఖు నాడు జాతీయ స్థాయిలో మనం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసుకోవడం జరిగింది. ఇది చాకలమ్మ ఐలమ్మ వారసత్వం. ఆమె ఏదైతే ఎంచుకున్నదో ఈ రోజు ప్రభుత్వ భూములన్నీ కూడా కనుమరుగు అయిపోతా ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములు ఎవరికి రావాలి? పేదలకు రావాలి. సో ఇందిరాగాంధీ కూడా ఆలోచన చేసి ఆ రోజు ఎవరైతే దోపిడీదారు ఉన్నారో, నేను ఎవరి పేరెత్తా, దోపిడీదారులు ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా పార్టీలు ఆమె వ్యతిరేకించి పేదలకు భూములు పంచింది. ఆ గొప్ప మహనీయురాలు. ఎందుకంటే వాళ్ళు చాలా మంది వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఆమెను వ్యతిరేకించారు, ఆమెను ఒకసారి ఓడగొట్టిండ్రు. అయినా కూడా ఆమె ఇంటికి జరగకుండా భూములు ఇస్తే ఈ రోజు పేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, పేదలకు చాలా మందికి గవే భూములు ఉన్నాయి. ఆ భూముల్ని కూడా దారదత్తం చేయడానికి ప్రయత్నం జరుగుతా ఉన్నది. ఆ భూములు కూడా గుంజుకోవడానికి ప్రయత్నం జరుగుతా ఉన్నది. మేము ఈ రోజు చాకలి ఐలమ్మ వర్ధంతి రోజు ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. 5 ఎకరాల భూమి ఇయ్యాలి ప్రతి పేదోనికని రాజ్యాంగంలో లిఖించబడిన బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాన్ని ఎంచుకొని ఎక్కడున్న ప్రభుత్వ భూములు పేదలకు పంచాలి. సెంటు భూమి ఇచ్చిన పక్కడ 448 ఎకరాల 35 గుంటల భూమిని, ప్రభుత్వ భూమిని కబ్జా చేసినందుకే నాగిరెడ్డి ఈ రోజు 3 నెలల్లో జైలు శిక్షలు, జైల్లో ఉన్నాడని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. నాగిరెడ్డితో పాటు చాలా మంది ఆ భూమిని కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు. నేను సుప్రీం కోర్టులో పెట్టిన, మొన్ననే ఎస్సీ కమిషన్ లో, జాతీయ కమిషన్ లో పెట్టిన, ఇక్కడ ఎన్నోసార్లు పోరాటం చేసిన, ఇదే జైల్లో 14 రోజులు ఆ భూమి కోసం ఉన్నా. కానీ చట్టం ఎవరి చుట్టం కాదు, పక్కడ్బందుగా ఇది చేస్తది. ఇంకా భూమిని కబ్జా చేసిన వాళ్ళు చాలా మంది ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతా ఉన్నారు. వాళ్ళను కూడా జైలుకు పంపించాల్సిన అవసరం ఉండదు. అది చాకలి ఐలమ్మ వారసత్వం, అది చాకలి ఐలమ్మ నినాదం. అమ్మ చేసినటువంటి పోరాటం ఎంచుకోవాలి ఎప్పుడైనా కానీ. ఎవరైనా సరే నా సోదరులు అందరూ ఉన్నారు, అన్ని వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీలు, వెనుకబడ్డ అగ్రవర్ణాల పేదలు కూడా ఈ పటిమను ఎంచుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు సమాజానికి ఒక విజ్ఞప్తి, మీరు ఎక్కడ కూడా ప్రశ్నించే తత్వాన్ని మర్చిపోతే మీ అడుగులు మీకే కదులుతాయి, మీకే ఇబ్బంది అవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ప్రశ్నించాల్సిన అవసరం ఉండదు. మీరు నిజంగా మాట్లాడితే వాళ్ళు భయపడతారు. కానీ మనం అక్కడికి పోయి తలూపినామనుకో మావాడు అని చెప్పి మీ తల పోతుంది. అప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. రానున్న రోజులలో చాలా మంది సామాజిక న్యాయం కోరుతా ఉన్నారు రాష్ట్రంలో. ఇంకెన్ని దినాలు ఈ దొరల రాజ్యం? నిన్ననే కాళోజీ వర్ధంతి చేసినాం. కాళోజీ నారాయణ ఏం చెప్పిండు? ప్రాంతం వాడు దోపిడీ చేస్తే ఇదే ప్రాంతంలో పాతి పెట్టాలి, అది ఓటు హక్కుతోని. కానీ ప్రాంతేతరుడు తప్పు చేస్తే వాడిని పొలిమేర దాటాల. మనం ఆంధ్రలో పొలిమేర దాటించినాం. కానీ భౌగోళిక తెలంగాణలో దొరల రాజ్యం వచ్చింది 10 ఏళ్ళు. ఇప్పుడు రెడ్ల రాజ్యం నడుస్తున్నది. రాబోయే రాజ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు రావాలి, వాళ్ళ అధికారం రావాలంటే మనం ఓటు చైతన్యంలో ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. మా సోదరులు కూడా ఒక కోరిక ఏంటంటే, ఎవరి కులంలో వాళ్ళ ఓటు చైతన్యం చేసుకొని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓటును 500కు అమ్ముకోకండి, ఈ 1000 రూపాయలకు అమ్ముకోకండి, దాన్ని వాళ్ళు ఇచ్చినవి కూడా దగ్గర పెట్టుకోండి, ఓటును చైతన్యం చేయండి. మొన్న కేసీఆర్ కు మొన్న 2000 3000 ఇచ్చిర్రు, అయినా కూడా కాంగ్రెస్ ను గెలిపించిండ్రు. ఆ చైతన్యం రావాలి. ఈ రోజు కూడా వీళ్ళు పనిచేయకపోతే మరి ఇంకొక పార్టీని తీసుకురావాలి, అదంతా కూడా నేర్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు చాకలి ఐలమ్మ వారసుడుగా నేను దళిత జాతిలో పుట్టినా కూడా ఆమె వారసత్వాన్ని పుణుపుచ్చుకొని నేను భూ పోరాటం చేస్తున్నా. చాలా మంది ఇలా అన్ని 29 రాష్ట్రాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా ప్రభుత్వ భూములను రక్షణ కోసం పోరాటం చేస్తున్నాం. అది కూడా రాజ్యాంగ పరిధిలోనని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జోహార్ చాకలి ఐలమ్మ, సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం ఐలమ్మ గారి ఆశయాలను. జై తెలంగాణ.
జై తెలంగాణ.